హాయ్ అందరికీ. ఇప్పుడే మనకు అయితే ఫైవ్ జీ నెట్వర్క్ అనేది ఇప్పుడిప్పుడే అందుబాటులో అయితే మనకు వస్తుంది. అక్కడక్కడైతే మనకు ఫైవ్ జీ నెట్వర్క్ అయితే వస్తుంది. అలాగే ఇందుకోసం మనకైతే ఫైవ్ జీ మొబైల్ అయితే మన దగ్గర ఉండాలి. కాకపోతే ఫైవ్ జీ మొబైల్లో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు సిమ్ వేసుకున్నా సరే మనకు ఫైవ్ జీ నెట్వర్క్ అనేది రావట్లేదు. మనం సిమ్ ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫోర్ జీ సిమ్ అయితే పర్లేదు, మనకు ఫైవ్ జీ నెట్వర్క్ కూడా కనెక్ట్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే ఫస్ట్ మనకు నెట్వర్క్ రాకోకుండా ఇలా ఫస్ట్ మన సెట్టింగ్స్లోకి వెళ్ళి నెట్వర్క్ సెట్టింగ్స్లో అక్కడైతే ఫైవ్ జీ అనేసి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఆటోమేటిక్గా నెట్వర్క్ అనేది సెలెక్ట్ చేసుకొని మనకు ఫైవ్ జీ మొబైల్స్లో అయితే కనుక మనకు ఫైవ్ జీ సపోర్ట్ అనేది ఉంటుంది. సో ఆ ఆప్షన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ అలా చేసినా కూడా మీకు నెట్వర్క్ రాకపోతే ఒకసారి మీరు జియో యాప్ అనేది ఓపెన్ చేసి అక్కడ ఫైవ్ జీ నెట్వర్క్ అనేది సెట్ చేయాలి. ఇక్కడ ట్రూ ఫైవ్ జీ ఉంది కదా, దాని మీద సెట్ క్లిక్ అయితే చేసుకోవాలి. అక్కడ ట్రూ ఫైవ్ జీ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకు యాక్టివేషన్ అనేది అక్కడ నుంచి అవుతే అవుతుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేశాక ఇలా ఫస్ట్ అయితే సెర్చింగ్ అయితే చేస్తుంది మనకు. అయితే నేను ఆల్రెడీ చేశాను కాబట్టి నాకు కంప్లీట్ అయిపోయింది. మీకు కంగ్రాచులేషన్స్ అని అయితే మీకు చూపిస్తుంది అనమాట. ఫైవ్ జీ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇట్లా ఈ విధంగా అయితే మనకు ఫైవ్ జీ నెట్వర్క్ అనేది వస్తుంది అనమాట. ఒకవేళ ఇలా కూడా రాకున్నట్టయితే ఓ జియో యాప్లో ఇక్కడ మొబైల్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ జియో కేర్ అని ఉంటుంది. జియో కేర్ మీద క్లిక్ చేసి చాట్ విత్ లైవ్ యూస్ అనేసి మనమైతే క్లిక్ చేయాలి. ఇక్కడ నుంచి అయితే మనం చాట్ ద్వారా అయితే మనం జియో కేర్కి అయితే కనెక్ట్ అయ్యి ఇక్కడ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మనం వాటికైతే చాట్ చేయాలన్నమాట. Unable to connect my five G network అనేసి మనం ఒక మెసేజ్ అయితే చేయాలి. వాళ్ళైతే కొన్ని మెసేజ్ అనేసి చేస్తారు, మనం వాటికైతే రిప్లై ఇస్తూ ఉండాలి. అలా రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళైతే మనకు ఫైవ్ జీ నెట్వర్క్ అయితే కనెక్ట్ చేస్తారు. వాళ్ళు కనెక్ట్ చేసిన తర్వాత మన మొబైల్ని అయితే రీసెట్ చేయమనేసి చెప్తారు. సో మనం వాళ్ళు కనెక్ట్ అయిన తర్వాత మనమైతే ఒకసారి రీబూట్ అయితే చేసేయాలి. రీబూట్ చేసినట్టయితే మనకు మళ్ళీ ఫైవ్ జీ నెట్వర్క్ అనేది మనకు ఖచ్చితంగా ఇది యాక్టివేషన్ అవుతుంది. ఒకవేళ మనకు చార్జ్ చేయడం చాలా కష్టమని అనిపిస్తే కనుక వన్ నైన్ ఎయిట్ అయితే కాల్ చేయొచ్చు. ఇలా వన్ నైన్ ఎయిట్కి కాల్ చేసి ఫస్ట్ మన లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పిన నెంబర్ ప్రకారం నెంబర్ని క్లిక్ చేసినట్టయితే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే చెప్తారు. అందులో మనకు నెట్వర్క్ ఇష్యూ కాబట్టి నెట్వర్క్ సంబంధించి అయితే చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేసిన తర్వాత అక్కడ మన ప్రాబ్లం అయితే చెప్పాలి. Unable to five G connect అని చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళైతే మనకు ఫైవ్ జీ అనేది యాక్టివేట్ చేస్తారు. ఇలా యాక్టివేషన్ తర్వాత చేసిన తర్వాత మొబైల్ అయితే రీస్టార్ట్ చేయాలి. అప్పుడు మనకు ఫైవ్ జీ అనేది ఖచ్చితంగా అయితే కనెక్ట్ అవుతుంది. మీరు ఫైవ్ జీ నెట్వర్క్ ఇష్యూ కోసం ఏ సెట్టింగ్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వన్ నైన్ ఎయిట్కి కాల్ చేసి ఇలా యాక్టివేషన్ చేసుకొని రీస్టార్ట్ చేస్తే సరిపోతుంది.